అలా ఫోన్ చూసుకుంటూ ఉండే బదులు వెళ్ళి వంట చేసుకోవచ్చు కదా.
అలా గేదెల నవ్వులుతూ కూర్చోపోతే ఆవిడే వెళ్ళి వంట చేసుకోవచ్చు కదా.
ఏంటి?
ఏం లేదు అత్తయ్య, వెళ్తున్నా. అత్తయ్య, మీ చీర ఎంత బాగుంది అసలా. మీ ఇయర్ రింగ్స్ కూడా ఈ చీరకి బాగా మ్యాచ్ అయినాయి. ఎప్పుడు తీసుకున్నారు?
అయిందా? నువ్వెంత కాకబట్టినా నువ్వు ఈ పండక్కి మీ పుట్టింటికి వెళ్ళేది లేదు. నా కూతురు వస్తుంది, వెళ్ళి పిండి వంటలు చెయ్యి.
పాపిష్టిది, ఒక్కసారి కూడా పంపించదు అసలు.
ఇదిగో కోడలా, నువ్వు ఎన్ని పూజలు చేసుకున్నా జన్మలో నాలాంటి అత్త సచ్చినా దొరకదు.
నేనేమన్నా పిచ్చిదాన్న అత్త? వచ్చే జన్మలో కూడా అత్త ఇంటి కోడలుగా వెళ్ళడానికి.
నా కొడుకు సొమ్మంతా దీని సోకులకే సరిపోతుంది.
చాలా చాలా.
ఇదిగో కోడలా, కొంచెం ఇందులో ఏముందో చూసి చదువమ్మా.
రోజుల్లో నిన్నెవరికీ తెలియకుండా చంపేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
రేపటి నుంచి ఇంట్లో మొత్తం పనులు నువ్వే చేయాలి.
నేనెందుకు చేస్తా?
కాస్త ఇది వినమ్మా.
2 రోజుల్లో నిన్నెవరికీ తెలియకుండా చంపేస్తా. అత్త చేస్తాను.
ఇల్లు ఊడుస్తావా?
ఊడుస్తా.
అంట్లు తోముతావా?
తోముతా.
బట్టలు ఉతుకుతావా?
ఉతుకుతా.
వంట చేస్తావా?
చేస్తా.
కాలు నొక్కుతావా?
నొక్కుతా అత్త.
ఏంటే కోడలా, కొంగులో ఏం కట్టుకున్నావు? అంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు?
నీ కొడుకును అత్తయ్య. అత్తయ్య గారు, నేను కోడలుగా రాకముందు మీకు తలనొప్పి వస్తే ఎవరు నొక్కేవాళ్ళు?
నువ్వు ఇంట్లో అడుగు పెట్టక ముందు దాకా నాకు తలనొప్పి లేదమ్మా, నువ్వు అడుగు పెట్టంగానే వచ్చింది.
ఎలాగైనా మా అత్తయ్యతో ఈ పండక్కి బంగారు నెక్లెస్ కొనిచ్చుకోవాలి. కానీ ఎలాగా? ఐడియా! అత్తయ్య అత్తయ్య, మరేమో నాకు రాత్రి కలొచ్చింది. ఆ కల్లో మీరు నాకు గోల్డ్ నెక్లెస్ చేయించారు అత్తయ్య.
అవునా అమ్మా, నిజమేనా? రేపొద్దున తీసి బయట పెట్టు, ఆడపడుచు వస్తుంది తీసుకెళ్తది. ఏమే కోడలా?
చెప్పండి అత్తయ్య.
నేను 2 నిమిషాలు సీఎంని చేస్తే ఏం చేస్తా?
నేనా అత్తయ్య? మ్యాగీ చేస్తా.
అదే 5 సంవత్సరాలు చేస్తే?
అయ్య బాబోయ్ వద్దత్తయ్య.
ఏ
అంత మ్యాగీ నేను వండలేను. అయినా అంత మ్యాగీ మీరేం చేసుకుంటారు?
అత్తయ్య అత్తయ్య, నేనేమైనా దెయ్యంలా ఉన్నానా?
లేదే.
నా కళ్ళు బర్రె కళ్ళులాగున్నాయా?
బాగానే ఉన్నాయే.
నా ముక్కు పకోడీలా ఉందా?
లేదే.
నేను అందంగా లేనా?
ఉన్నావు.
నేను చాలా చండాలంగా ఉన్నానంట.
ఎవరన్నారు?
ఐదుంటామా పక్కింటామా వీళ్ళందరూ నువ్వు అచ్చం మీ అత్తయ్యలా ఉన్నావంటున్నారు.
ఆ? ఆ?